ఎవరు భూములు తీసుకుంటారు చెప్పండి. సరుబుజ్జిలి మండలంలో ఎవరు భూములు తీసుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు మన చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే మొత్తం గిరిజనుల భూములను మాత్రమే మన వాళ్ళు లాక్కొని ఆక్యుపై చేసుకుని ఇవాళ ఈ ధర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలి, అంతే కదా. దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. మా శవాల మీద కట్టండి, ఈ జీవకారుణ్యాన్ని ఈ విధంగా చంపే ప్రయత్నం మీరు చేయండి, ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అది ఇక్కడ ప్లాంట్ ఉంటే వంద కిలోమీటర్ల దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది. హండ్రెడ్ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది దాని ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఈ వంద కిలోమీటర్ల లోపు కూడా రేపు మన ఆడపిల్లలు ప్రసవిస్తే వాళ్ళకి సరైన పిల్లలు పుట్టరు. వంకర టింకర్ల చేతులతోనూ కాళ్ళతోనూ వాళ్ళు పుడతారు.
Nalgonda
దానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మూల్యం చెల్లిస్తుంది ఈ ఫ్యాక్టరీ? ఒకవేళ చెల్లిస్తే అది ఆ మూల్యానికి అర్థం పర్థం ఉంటుందా? ఈవేళ అంతదాకా ఎందుకండి? ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇది చిలకపాలెంలో ఒక ఫ్యాక్టరీ ఉంది.
N S
వాళ్ళు నోరు లేవకుండా తొక్కి పెడుతున్నారు ఆ ఫ్యాక్టరీ. అక్కడ జనాలు ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళు పిలిపించి వాళ్ళని మేనేజ్ చేసి పంపించారు. అది ఏదో ఒకటి బ్లాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా బ్లాస్ట్ అవుద్ది చిలకపాలెంలో. అక్కడ నేను ఒకరోజు వాళ్ళు యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను, యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను. నేను వెళ్తే దారుణంగా ఉంది అది. నైట్ బహిరంగ సభ పెట్టారు, ఎఫ్లుయెన్స్ విడిచిపెడుతున్నారు. అలాగే రేపు ఉదయం దీనికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీస్ ఏంటి, ప్రజలకి సెక్యూరిటీ మీరు ఏమేమి తెచ్చుకున్నారు, ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఇస్తారు? పదహారు వందల ఎకరాల్లో మూడు వేల రెండు వందల మెగావాట్లు మీరు ఇవాళ ఇస్తామంటున్నారు. ఇది అయ్యే పైన జరిగే పన?
చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఇది ప్రజలపై దీన్ని భారం మోపే పరిస్థితి. తర్వాత దేశం మొత్తం మీద ఈ థర్మల్ ప్రాజెక్టులు ఎక్కడ కూడా ఇప్పుడు చాలా వరకు డిస్మెంటిల్ చేస్తున్నారు. మీరు చూసారా లేదా అమెరికాలో రీసెంట్గా అమెరికా తర్వాత the China వీటన్నిటిలో కూడా చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున ఇవన్నీ చేసి వాళ్ళు ఈ చివరికి ఏం చేశారంటే మొత్తం పడగొట్టేశారు. పెద్ద చిమ్నీలు పడిపోతాయి, పెద్ద పెద్ద చిమ్నీలు పడిపోయినట్టు మనం చూసాం కదా మనం చూసాం కదా ఆ చిమ్నీలను స్థాయిలో ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు ఏ ఏ ఏ స్థితిలో వెళ్తుందో మనకు తెలియదు. అందుకు రెండోది నేనేమంటున్నానంటే ఇవాళ ఇప్పుడు థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ఏంటయ్యా, మోడర్నైజేషన్ పెరిగి
Green energy.
ప్రపంచం అంతా కూడా గ్రీన్ గ్రీన్ ప్రమోట్ చేస్తూ వెళ్ళిపోతుంటే ఇప్పుడు థర్మల్ ప్రాజెక్ట్స్ ఏంటి? ఇప్పుడు పూర్వం లేదు, చేశారు, దానివల్ల ఎంత నష్టం జరిగిందో అంత నష్టం జరిగింది. మరి ఇవాళ మళ్ళీ దాన్ని తెచ్చి పెడతామంటే ఏం చేస్తావు? అది
పోరాటం.
పోరాటం చేస్తాం.